Hi, hello, good evening. Welcome to MK Stock Analysis. మనం ఫ్రైడే ఏమైతే మాట్లాడుకున్నామో మండే గురించి, మండే ఎలా మూమెంట్ ఉంటుంది, తర్వాత నేను ఇచ్చిన కాల్ ఆప్షన్స్ ఎక్సలెంట్గా నిఫ్టీలో మరియు బ్యాంక్ నిఫ్టీలో మీకు మంచి ప్రాఫిట్స్ ఇచ్చాయి. ఈరోజు 500 to 600 points మంచి మూమెంట్ వచ్చినాయి బ్యాంక్ నిఫ్టీలో. సో ఒకసారి చూద్దాం ఈరోజు లెవెల్స్ ఎలా ఉన్నాయో. తర్వాత నిన్న ఇచ్చిన కాల్స్ కానీ ఈరోజు టెలిగ్రామ్లో కూడా నేను అప్డేట్ చేశాను. టెలిగ్రామ్లో మార్నింగ్ 54,500 54,000 CE current market ప్రైస్లో ఇచ్చాను. 220 దగ్గర చెప్పాను బై చేయమని, 230 తర్వాత టార్గెట్ ఇచ్చాను. 260 పైన సస్టైన్ అయితే టార్గెట్ 400 వరకు వెళ్తుందని చెప్పాను. తర్వాత స్టాప్ లాస్ ట్రైల్ చేస్తూ వెళ్ళమని చెప్పాను. రన్నింగ్ 260 తర్వాత డిప్స్ వచ్చినప్పుడు కూడా యాడ్ చేసుకోమని చెప్పాను. తర్వాత 400 వెళ్ళింది. ఇదిగోండి 320, 320 నుంచి 400, 400 నుంచి 430 కంటిన్యూగా అప్డేట్ చేశాను. ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ వచ్చినాయి. ఇంకా నిఫ్టీ 25,855 దగ్గర స్టార్ట్ అయింది. తర్వాత క్లోజింగ్ 25,930. సో మనకు కంటిన్యూ అప్ ట్రెండ్ కొనసాగుతుంది. డే చార్ట్లో చూద్దాం. కంటిన్యూ డే మొత్తం కూడా కన్సాలిడేషన్ ఫేజ్, కొంచెం అప్ సైడ్ మూమెంట్ బాగానే ఇచ్చింది. మార్కెట్ అయితే నెగిటివ్గా లేదు, పాజిటివ్ ట్రెండ్ కంటిన్యూగా కొనసాగుతుంది. నిఫ్టీలో కూడా కానీ బ్యాంక్ నిఫ్టీలో కంటిన్యూగా పాజిటివ్ ట్రెండ్ అయితే చూస్తున్నాం. కంటిన్యూగా అప్ సైడ్ మూమెంట్ వెళ్తూ ఉంది. సో ఎక్కడ కూడా కానీ నెగిటివ్ థాట్స్ రావడానికి ఛాన్స్ లేదు. మీకు లాంగ్ పొజిషన్స్ ఉంటే లాంగ్ పొజిషన్స్ నిఫ్టీలో కంటిన్యూ అవ్వండి, లాంగ్ పొజిషన్ క్యారీ చేయండి. తర్వాత ఈరోజు డే హై నుంచి హైకే వెళ్ళిందనమాట. డే హై తీసుకుంటే ఎప్పుడు కూడా కానీ మనకి డే హై నుంచి హైకే క్లోజ్ అవుతుంది కాబట్టి నెగిటివ్గా మార్కెట్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. పాజిటివ్ ట్రెండ్ ఉన్నప్పుడు పాజిటివ్గానే ఆలోచించాలి. సో ఈ క్యాండిల్ కంటే లో ఎప్పుడైనా తీసుకొని దాని కింద నెక్స్ట్ డే లో ఫామ్ అవుతుంటే then will go for put option. Okay, అంతవరకు ఏంటంటే మనం నిఫ్టీలో పాజిటివ్ ట్రెండే కొనసాగించవచ్చు. నిఫ్టీ 25,930 దగ్గర ఉంది కాబట్టి సో రేపు 26th Tuesday 26,000 CE will be very good at current market price. Okay, current market ప్రైస్లో సిఈ బై చేయండి. 26,000 పైన సస్టైన్ అయితే సస్టైన్ బ్రేక్అవుట్ ఇవ్వగానే బై చేయండి. సో మీకు 50 to 100 points move, 100 points expect చేయొచ్చు. సో రేపు 26,000 పైన ఆల్ టైమ్ హైలో నిఫ్టీ ట్రేడ్ అవుతుంది కాబట్టి 26 పైన సస్టైన్ అవుతుందంటే 26,000 పైన మీరు 50 to 100 points book చేసుకోండి. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ. బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే బ్యాంక్ నిఫ్టీ ఈరోజు హై 54,076. సో 54,076 వరకు వెళ్ళింది. నేను మీకు నిన్న ఆల్రెడీ చెప్పాను, బ్యాంక్ నిఫ్టీ చాలా స్ట్రాంగ్ ఉంది. సో కంటిన్యూగా అప్ ట్రెండ్లో ఉంది. ఈరోజు చాలా బులిష్గా ఉంది మార్కెట్. మార్నింగ్ ఎవరైతే కాల్ ఆప్షన్ బై చేశారో వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ వచ్చినాయి. నేను నిన్న మెన్షన్ చేసినటువంటి 53,500 కాల్ ఇచ్చాను, ఎక్సలెంట్గా రిటర్న్స్ వచ్చినాయి. 1,200 డబుల్ అయింది ప్రీమియం, 1,200 కంటే ఎక్కువకి వెళ్ళింది. తర్వాత అక్కడైతే ప్రాఫిట్ బుక్ చేసుకోమని చెప్పాను. అందరూ కూడా బెటర్ లెవెల్స్ చూశారు, ట్రేడ్ ఎక్సలెంట్గా అయింది. తర్వాత టెలిగ్రామ్ ఛానల్లో bank Nifty 53,000, bank Nifty Telegram channel 54,000, 54,000.
ఇది కూడా మంచి రిటర్న్స్ ఇచ్చింది 54,000. సో రేపు ఎలా ఉండబోతుంది ఒకసారి చూద్దాం. ఇప్పుడు కూడా కానీ ఈ హై క్యాండిల్ కంటే కింద క్లోజ్ అయ్యే వరకు కూడా మీరు నెగిటివ్గా ఆలోచించండి. ఎప్పుడు కూడా కానీ మనకి మార్కెట్ బుల్లిష్గా ఉన్నప్పుడు చూడండి, మార్కెట్ ఫుల్ బుల్లిష్గా ఉంది. సో ఏంటంటే trend up side continue up సైడే ఉంది. ఓకే, ఇక్కడ కూడా డే హై, నిన్న డే హైకి పైన క్యాండిల్ క్లోజ్ అయింది. సో మళ్ళీ కొత్త హై ఫామ్ అయింది. సో నెక్స్ట్ డే కూడా దీని కింద ఇన్ కేస్ ఫామ్ అయితే కానీ మనం నెగిటివ్ ఎక్స్పెక్టేషన్స్ ఆలోచించాల్సిన అవసరం లేదు. So market trend is positive. మీరు 54,000 పైన రేపు సస్టైన్ అయితే గో ఫర్ బై. ఇంకా 5 minutes candle ఒకసారి ఈ ట్రెండ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. ఎక్కడి వరకు సస్టైన్ అవ్వచ్చు, మార్కెట్ ఎన్ని రోజులు పాజిటివ్గా ఉంటుంది, ఏంటి ప్యాటర్న్ ఏంటి ఒకసారి చూద్దాం. ప్యాటర్న్ తీసుకుంటే ఇక్కడ నుంచి ఫామ్ అయింది, వెళ్ళింది. సో this is next ఇంకా హైకి వెళ్ళి కూడా నెక్స్ట్ హ్యాండిల్ ఫామ్ అవ్వచ్చు. So cup with handle pattern మనకి ఎగ్జాక్ట్గా కనబడుతుంది. సో ఈ రకంగా నెక్స్ట్ ట్రేడ్స్ కమింగ్ వీక్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కమింగ్ డేస్లో. కాబట్టి ఎక్స్పైరీ వెన్స్డే, సో రేపు కూడా ట్రెండ్ పాజిటివ్గానే ఉంటుంది. మనం పాజిటివ్ సైడే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేద్దాము. ఇంకా 5 minutes చార్ట్లో చూస్తే ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. 5 minutes chart తీసుకుంటే 5 minutes చార్ట్లో 5 minutes చార్ట్లో 53,887 లో స్టార్ట్ అయింది మనకి. అక్కడ నుంచి కంటిన్యూ అప్ ట్రెండ్ మూమెంట్ ఇచ్చింది అప్ టు 54,200 వరకు. So market continue up side movement వచ్చింది. ఎక్కడా కూడా కానీ మీకు స్టాప్ లాస్ కానీ హిట్ అవ్వలేదు, కంటిన్యూ అప్ సైడ్ మూమెంటే కొనసాగింది. సో మనం ఇక్కడ బై చేసినా కూడా కానీ 53,885 దగ్గర బై చేసినా కూడా కానీ 53,885 దగ్గర బై చేసిన మనకి almost up to this level. So continue up trend కాబట్టి మనకి 54,200 వరకు కూడా కంటిన్యూ మనం హోల్డ్ చేసుకునే 54,200, almost 500 points movement up side మనకు వచ్చింది అనమాట మార్కెట్ కంటిన్యూగా. సో రేపు లెవెల్స్ ఎలా ఉండబోతున్నాయి ఒకసారి చూద్దాం. రేపు మనకి ఇక్కడ క్లోజింగ్ వచ్చి 54,200 నుంచి మార్కెట్ డౌన్ అయింది. ఇది ఇక్కడ నుంచి మార్కెట్ డౌన్ అయింది. ఇప్పుడు 54,076 దగ్గర ఉంది. నెక్స్ట్ ఇన్ కేస్ మార్కెట్ మళ్ళీ మనకి గ్యాప్ అప్ ఓపెన్ అయినా లేదా గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా నెక్స్ట్ లెవెల్ వచ్చి 54,000 లెవెల్, 54,000 అబవ్ కనుక సస్టైన్ అయిందంటే okay, go for buy. 54,000 CE will be very good. Okay, 54,000 CE will be a very good. Go for call option tomorrow. Tomorrow also.
Fully up trend. Bank Nifty is very strong bullish in this level, so don't think negative. తర్వాత ఇక్కడ నుంచి కూడా 54,000 నుంచి మనకి నెక్స్ట్ లెవెల్స్ ఒకసారి చూద్దాం. 54,000 నుంచి ఇక్కడ వరకు రావచ్చు అంటే 54,317. So 54,317 next మనకి రెసిస్టెన్స్ ఉంది. ఏంటంటే కంటిన్యూగా స్టాప్ లాస్ ట్రైల్ చేస్తూ 54,300 వరకు కూడా మనం ట్రేడ్ కంటిన్యూ చేయొచ్చు. So this is the target level for bank. 54,300 is our resistance. So this is our resistance. Resistance పోకముందే పోర్షన్స్ ఎగ్జిట్ అవ్వండి. తర్వాత కావాలంటే resistance above 54,300 above sustain అయితే మీరు తర్వాత ఇంకొక కాల్ బై చేయండి. Okay, this is for Tuesday prediction Bank Nifty. So keep watching MK Stock Analysis. Thank you, thank you so much.